Welcome to uniquegk channel. Hi friends, నమస్తే. ఉమెన్స్ వరల్డ్ కప్ twenty twenty five విజేతలకు భారీ ప్రైజ్ మనీ ఏర్పాటు చేయనున్నారు. ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేత జట్టుకు భారీ ప్రైజ్ మనీని అందించనున్నట్లు ఐసీసీ ప్రకటించింది. ఈసారి ఛాంపియన్ జట్టుకు సుమారు నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది మిలియన్ డాలర్లు, అనగా దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కోట్లు ఇవ్వనున్నట్లు తెలిపింది. గత ఎడిషన్లో prize money one point three two million కాగా ప్రజెంట్ ఇది అది సుమారు నాలుగు రెట్లు ఎక్కువ. సెప్టెంబర్ ముప్పై నుండి నవంబర్ రెండు వరకు పదమూడు ఎడిషన్ను భారత్, శ్రీలంక సంయుక్తంగా నిర్వహించనున్నాయి. ఈ టోర్నమెంట్లో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొనున్నాయి. ప్రైజ్ మనీ పంపకం ఎలా ఉంటుందంటే, మహిళల వన్డే ప్రపంచ కప్ కోసం ఐసీసీ మొత్తం పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్ డాలర్లు, అనగా నూట ఇరవై రెండు కోట్ల ప్రైజ్ మనీని కేటాయించింది. ఇది గత ప్రపంచ కప్ కంటే త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్, మూడు రెట్లు ఎక్కువ. అయితే విజేత జట్టుకు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, అలాగే రన్నరప్ జట్టుకు పంతొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు, సెమీఫైనల్ జట్టుకు తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు, ఐదు ఆరు స్థానాల్లో నిలిచే జట్టుకు నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఏడవ ఎనిమిదవ స్థానంలో నిలిచే జట్టుకు రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు. అదనంగా ప్రపంచ కప్లో పాల్గొనే ప్రతి జట్టుకు రెండు కోట్లు ఇవ్వబడుతుంది. రెండు వేల ఇరవై మూడులో భారత్లో జరిగిన పురుషుల వన్డే ప్రపంచ కప్లో మొత్తం ప్రైజ్ మనీ ఎనభై ఎనిమిది కోట్లు, అనగా టెన్ మిలియన్ డాలర్లు కాగా విజేత ఆస్ట్రేలియాకు ముప్పై ఐదు కోట్లు దక్కాయి. ఇప్పుడు మహిళల జట్టుకు అంతకంటే ఎక్కువ మొత్తం లభించనుంది. ఫ్రెండ్స్, ఇది వరల్డ్ కప్ ఉమెన్స్ గురించి ఐసీసీ ప్రకటించినటువంటి ప్రైజ్ మనీ. Thank.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.